Heartstroke, brainstorke. వేసవి కాలంలో ఎక్కువగా ఎండలో తిరిగే వారికి heartstroke, brainstorke ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సూర్యుడి యొక్క అధిక వేడి వలన గుండెకి చాలా రిస్క్ పెరుగుతుంది. శరీరంలో టెంపరేచర్ పెరిగి కార్డియోవాస్కులర్ సిస్టమ్ మీద ఒత్తిడి పెరగడం వలన గుండె సాధారణం కంటే ఎక్కువ బ్లడ్ పంప్ చేస్తుంది. ఇలా బాడీలో టెంపరేచర్ పెరుగుతున్నప్పుడు మన బాడీలోని అన్ని ఆర్గన్స్ పెరుగుతున్న టెంపరేచర్ని బ్యాలెన్స్ చేయడానికి వాటి సామర్థ్యం కంటే ఎక్కువ శ్రమ పడతాయి. ఇలా జరగటం వలన కిడ్నీ, లంగ్స్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. కంటిన్యూగా టెంపరేచర్ పెరగడం వలన హార్ట్ పంప్ చేసే బ్లడ్ మన స్కిన్లోనికి చేరుకొని స్కిన్లో ఎక్కువ అవ్వటం వలన మన స్వెట్టింగ్ మెకానిజం ఫెయిల్ అయ్యి బాడీ కూల్ అవ్వకుండా చేస్తాయి. ఇలా అవ్వటం వలన హై టెంపరేచర్కి బ్లడ్ బ్లాక్ అయ్యి heartstroke వస్తుంది. కొన్ని సందర్భాల్లో స్ట్రోక్కి ముందు అధికంగా చెమటలు రావచ్చు. బ్లడ్ బ్లాక్ అవ్వటం వలన పూర్తి నర్వస్ సిస్టమ్ షట్ డౌన్ అవుతుంది. ఇలా అవటం వలన ప్రెజర్లో ఉన్న చాలా సెన్సిటివ్ ఆర్గన్స్ ఫెయిల్ అవుతాయి. సడన్ heartstroke వలన హోల్ బాడీలోని సెన్సిటివ్ ఆర్గన్స్లోని సెల్స్ చనిపోతాయి. దాంతోపాటు మెదడులో హై టెంపరేచర్ వల్ల బ్లడ్ బ్లాక్ అయి నర్వస్ డ్యామేజ్ అయి సడన్గా brainstorke వచ్చే అవకాశం కూడా ఉంది. ఇలా ఎండాకాలం అధిక వేడి వలన brainstorke, heartstroke, కొన్నిసార్లు కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎక్కువగా మద్యపానం తీసుకునే వారికి ఎండలో తిరగడం వలన heartstroke ఎక్కువగా వస్తుంది. బ్లడ్ ప్రెషర్ ఉన్నవారు ఇంట్లోనే ఉంటూ తరచుగా బీపీ చెక్ చేస్తూ వాటర్ మరియు హైడ్రేషన్ అందించే ayurvedic జ్యూస్ లాంటివి తాగడం చాలా మంచిది. స్ట్రోక్స్ వచ్చే ముందు లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. బీపీ పెరగడం, స్కిన్ రెడ్గా లేదా డ్రైగా అవ్వటం, వామిటింగ్స్ కావడం, కళ్ళు తిరగడం, తలనొప్పి రావడం, చుట్టుపక్కల జరిగేవి సరిగ్గా అర్థం కాకుండా కన్ఫ్యూజన్గా ఉండడం లాంటివి కనిపిస్తాయి. ఈ పై వాటిలో ఏ రెండు లక్షణాలు కనిపించినా వెంటనే దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి చికిత్స చేపించుకోవడం చాలా మంచిది. ఎండాకాలం మంచి ఆహారాన్ని తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా వయసు మీద పడిన వారు ఎలాంటి ఆహారం తీసుకోవాలో చూద్దాం. వెజిటేబుల్స్, ఆకుకూరలు, fruits, chicken, fish, eggs, dry fruits, beans, oats మరియు ఆలివ్ ఆయిల్తో వండుకుంటూ ఉప్పు తక్కువగా తినడం చాలా మంచిది. ఇప్పుడు తీసుకోకూడని ఆహారం గురించి చూద్దాం. Sweets, masala, oil foods, mutton, మద్యపానం, ధూమపానం, ఎండ వల్ల కలిగే వ్యాధుల నుండి కాపాడుకోవడానికి baluherbals ayurvedic జ్యూసులు, ఔషధాలు మీకు ఎన్నో విధాలుగా సహాయపడుతూ dehydration బారి నుండి పడకుండా కాపాడతాయి. ఇప్పుడు baluherbals ayurvedic ఔషధాలు ఎండాకాలంలో ఎలా ఉపయోగపడతాయో, ఎలా వాడాలో తెలుసుకుందాం.
dehydration తగ్గించడానికి బాలు హెర్బల్స్లో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. summer అనే కాకుండా కొంతమందికి వింటర్లో కూడా మనకి బాడీ అనేది హీట్ అవుతూ ఉంటుంది. అలా ఓవరాల్గా బాడీ హీట్ తగ్గించడానికి బాలు హెర్బల్స్లో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. సుగంధ పానకం అని జ్యూస్ ఉంటుంది, ఆమ్లా జ్యూస్ అని జ్యూస్ ఉంటుంది, అండ్ చందన సావా, ఉసిరా సావా అని అరిష్టాలు ఉంటాయి, కషాయాలు అనమాట. సుగంధ పానకం అనే వచ్చేసి ఏంటంటే అండ్ అనంతమూల అంటే సుగంధ వేర్లతో తయారు చేస్తారు. అండ్ ఎష్టి మధు న్యాచురల్ స్వీట్ అని అనమాట. న్యాచురల్గా స్వీట్ ఉంటుంది కాబట్టి అది యాడ్ చేస్తారు స్వీట్గా ఉండడానికి. ఇది ఏం చేస్తుందంటే మన బాడీలో ఎంత ఓవర్ హీట్ ఉన్నా కంట్రోల్ చేస్తుంది. అందుకే స్పెషల్లీ ayurvedicలో summer కూల్ డ్రింక్ అని అంటారు. నార్మల్ కూల్ డ్రింక్స్ తాగడం వల్ల ఏంటంటే మనకి హెల్త్ ప్రాబ్లం అలాంటివి వస్తుంది. ఇది అలా కాదనమాట. మన బాడీలో హీట్ కంట్రోల్ చేయడంతో పాటు మనకి ఇంకా బ్లడ్ ప్యూరిఫై కూడా చాలా బాగా చేస్తుంది. ఇది ఎప్పుడైనా ఏ టైం అయినా తీసుకోవచ్చు అనమాట. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తాగొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఏముండదు. న్యాచురల్ కూల్ డ్రింక్ నార్మల్గా 100 ml వాటర్కి ఇది ఒక 30 ml తీసుకుంటే సరిపోతుంది. ఇంకా లేదంటే హాట్ మిల్క్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ దీంతో పాటు ఆమ్లా అని జ్యూస్ ఉంటుంది. ఆమ్లా అంటే స్పెషల్లీ సి విటమిన్. అండ్ మన బాడీలో హీట్ కంట్రోల్ చేయడంతో పాటు సి విటమిన్ కూడా బాగుంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే మనకి హెయిర్ ప్రాబ్లం కానీ, స్కిన్ ప్రాబ్లం కానీ, హైసెట్ ప్రాబ్లం కానీ రాకుండా వస్తుంది. అండ్ ఇంకా డైజెషన్ కానీ షుగర్ కంట్రోలింగ్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఆమ్లా ఏంటంటే స్పెషల్లీ హీట్ కంట్రోల్ అవడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి వాటి కాంబినేషన్లో యూజ్ చేసుకోవాలి. ఇది కూడా వచ్చేసి ఏంటంటే 30 ml juice, 30 ml water తీసుకోవాలి. అండ్ ఇది before breakfast, before dinner daily 2 times తీసుకోవాలి. అండ్ చందనా సావా అని హరిష్టా ఉంటుంది, కషాయం అన్నమాట. మనకి dehydration వల్ల ఏమవుతుంది, యూరిన్కి వెళ్ళేటప్పుడు పెయిన్ రావడం కానీ, బర్నింగ్ ఉండడం కానీ అలాంటివి జరుగుతుంది కదా. హీట్ వల్ల వచ్చే యూరినరీ ఇన్ఫెక్షన్ అనేది క్లియర్ చేస్తుంది. అండ్ మన బాడీలో హీట్ తగ్గించడానికి హెల్ప్ అవుతుంది అన్నమాట. ఇది కూడా వచ్చేసి ఏంటంటే ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్ డిన్నర్ ఒక 30 ml juice, 30 ml water తీసుకోవాలి. అండ్ ఉసిరాసావా అని సిరప్ ఉంటుంది. ఉసిరాసావా వచ్చేసి ఏంటంటే వట్టివేర్ల కాంబినేషన్తో తయారు చేస్తారు. ఇదేంటంటే మనకి బాడీలో హీట్ కంట్రోల్ చేయడంతో పాటు మన బాడీ హీట్ అవడం వల్ల స్కిన్ పైన ర్యాషెస్ రావడం కానీ, ఎలర్జీస్ రావడం కానీ ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. హీట్ తగ్గించడంతో పాటు హీట్ వల్ల వచ్చే స్కిన్ ప్రాబ్లం కూడా తగ్గిస్తుంది. ఇది వచ్చేసి ఏంటంటే ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్ డిన్నర్ ఒక 30 ml juice, 30 ml water తాగాలి. ఇలా మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ కాంబినేషన్లో యూజ్ చేసుకుంటూ మెడిసిన్స్. ఇంకా జనరల్గా మన దగ్గర సబ్జా సీడ్స్ అలాంటివి దొరుకుతూ ఉంటాయి. అవి వాడుకుంటే మీకు ఎంత ఓవర్ హీట్ ఉన్నా కంట్రోల్ అవుతుంది. హీట్ కంట్రోల్ అవడంతో పాటు హీట్ వల్ల వచ్చే వేరే ప్రాబ్లం అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, అంటే స్కిన్ పైన వచ్చే ర్యాషెస్ కానీ, మంటలు కానీ, బర్నింగ్ కానీ, యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివి అన్నీ క్లియర్ చేస్తుంది.
క్రమం తప్పకుండా ayurvedic మెడిసిన్ వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.